నువ్వు కనిపించకపోతే కరాచీ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది అనుకున్నాను. అంత బజ్ లేదే. నా ఫ్రెండ్స్ని ఎక్కడ దాచావు?
నీకేమనిపించినా నాతో చెప్పచ్చు, బట్ నీకేం కావాలన్నా సోహేల్ని అడగాలి. నేను సోహెల్ కాదు, సోహెల్ బాడీ డబుల్. అర్జున్ మనకి దొరికితే ఒక్కడే, వాడికి నా బాడీ డబుల్ దొరికితే కరాచీలో వాడికి సపోర్ట్ చేస్తున్న ఏజెంట్స్, వాళ్ళ సేఫ్ హౌస్ మొత్తం ఫినిష్. వరల్డ్ వార్ 2లో బ్రిటిష్ జనరల్ నుంచి 9/11లో హిలారీ క్లింటన్ బాడీ డబుల్ దాకా ఎంతో మంది వరల్డ్ లీడర్స్ బాడీ డబుల్ని వాడారు. ఇప్పుడు సోహెల్ భాయ్కి నేనే సోహెల్ అనుకొని మాట్లాడు. నీ ప్రతి మాట సోహెల్ భాయ్ వింటాడు. నై సమజా? I'm connected to GPS. You are gone baby. వాడు నాకు ప్రాణాలతో కావాలి. కుత్తే కో లేకరా.
అర్జున్, వాళ్ళు ప్లేస్ని సరౌండ్ చేశారు.
ఇది నీ safe house, you know what to do.
But నువ్వు
వాళ్ళు నా కోసం వచ్చారు, నా వెనకే వస్తారు. Go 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 go. Zubeda, take it.
సలాం వాలేకుమ్ బిలాల్ భాయ్.
వాలేకుమ్ అస్సలాం భాయ్. ये क्या हो रहा है సోహెల్? బినా బతాయే, ఒక మాట కూడా చెప్పకుండా, నా పర్మిషన్ లేకుండా పబ్లిక్ ప్లేస్లో ఓపెన్ ఫైరింగ్ చేశారు.
బిలాల్ సాబ్, బిలాల్ సాబ్, బీ పేషెంట్. బతికినా పాకిస్తాన్ కోసమే, చచ్చినా పాకిస్తాన్ కోసమే. యही స్లోగన్ होना चाहिए हर पाकिस्तानी का.
నీ స్పీచ్లు రోడ్ షోలో క్రౌడ్ పులింగ్ కి పనికొస్తాయి సోహెల్. ఇక్కడ పాకిస్తాన్ ఒక దేశం, అది ప్రపంచంతో ఏం మాట్లాడాలో చెప్పడానికి నువ్వు సరిపోవు.
तो जाओ अकेले लड़ो, फिर समझ में आ जाएगा कि हिंदुस्तान काफिरों का नहीं वीरों का देश है। और अगर वो काफिरों का देश होता तो अब तक हमारे हाथों में होता। जाओ अमेरिका से भीख मांगो।
బేటా, जुबान संभाल के बात करो, नहीं तो ISI की రెస్పెక్ట్ ఇవ్వడము వచ్చు, కిందకి పడేయడము వచ్చు.
क्या करेगा, क्या करेगा तू?
సోహెల్,
భాయ్, నా కంగారేంటో నీకు తెలుసు.
12 గంటల్లోగా వారెక్కడున్నా వెతికి పట్టుకుని మీ ముందు నించోబెడతాను.
ऊपर जाके चेक करो।
जी जनाब।
साहब कोई नहीं साहब। ए मुन्ना आ जाओ।
साहब
బాడీలో 2 బుల్లెట్స్ దిగినా వాడు ఏ మెడికల్ షాప్కి వెళ్ళలేదు.
కరాచీలోనే ఎవరో వాడికి హెల్ప్ చేస్తున్నారు.
కౌనే వో?
ఓ ఓ ఓ, ఇది నా ఇల్లే. కంగారు పడకు, నేను తప్ప ఎవరూ లేరు.
నేను ఇక్కడ ఉంటే నీకు చాలా రిస్క్.
నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తే అంతకన్నా రిస్క్ తెలుసా? You wanna know what's happening in Karachi? బయట నీకోసం చావు వెయిట్ చేస్తోంది.
నా ఫ్రెండ్స్ నాకు ప్రాణాలతో కావాలి. వాళ్ళని ఎలాగైనా కాపాడుకోవాలి.
నాన్న రా ఏజెంట్, అందుకే 35 ఇయర్స్గా పాకిస్తాన్లోనే ఉంటున్నాం. నాన్న కమ్యూనికేషన్స్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. ఒక ఆపరేషన్లో చనిపోయారు. I miss him. Do you miss someone? <laughs> It's okay, చెప్పాలనిపిస్తేనే చెప్పు.
హలో హలో అర్జున్, ఇది నువ్వేనని నాకు తెలుసు. అర్జున్ ప్లీజ్ మాట్లాడు. అర్జున్, అందరి గర్ల్ ఫ్రెండ్స్ లాగా ఎప్పుడొస్తావు, ఎక్కడున్నావు, ఎన్నింటికి వస్తావు, డిన్నర్కి తీసుకెళ్ళు, మూవీస్కి తీసుకెళ్ళు, నాతోనే టైం స్పెండ్ చేయని నేను అడగను. ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్, కుదిరితే ఒక సెల్ఫీ, నువ్వు నన్ను మిస్ అవుతున్నావన్న ఒక్క ఫీలింగ్ చాలు. అర్జున్, అర్జున్, నీ ఊపిరి సౌండ్ చాలు నువ్వు నన్ను ఎంత మిస్ అవుతున్నావో చెప్పడానికి. I love you Arjun.